రాజకీయాలు ఒక మనిషిని ఎంత కిందికి దిగజారుస్తాయో ప్రత్యక్ష ఉదాహరణ మన RS Praveen Kumar sir. So ఆయన రాజకీయాల్లోకి రాకముందుకు ఎంత గొప్ప పేరున్ననో, వచ్చిన తర్వాత కూడా ఒక బహుజన జెండా ఎత్తుకున్న తర్వాత బహుజనులందరూ కూడా అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి అట్లా అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఎంత దిగజారిపోయి, సో ఒక విషయం మీద ఒక్కొక్క వేరే వేరే సందర్భంలో వేరే వేరే అంశాల మీద వేరే వేరే అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఒక అంశం మీద వేరే వేరే సందర్భంలో వేరే వేరే అభిప్రాయాలు. సో అది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కి వెళ్ళింది. ఒకసారి ముచ్చట వద్దాం. కాంగ్రెస్ నేతల నుంచి హరీష్కు ప్రాణహాని ఉందట. దొరను కాపాడడానికి మన బహుజన బిడ్డ ఏం మాట్లాడుతున్నా ఒక్కసారి చూడుర్రి. సో మరి ఏముంది ఈ అంశం చూసినాక మీకు చాలా ఇంట్రెస్టింగ్ వీడియోలు చూపెడతా. వెంటనే ఆయనకు పోలీస్ రక్షణ పెంచాలి, ఏడో గ్యారంటీగా ప్రతీకార పాలన అమలు చేస్తారని ప్రవీణ్ కుమార్ సార్ అంటుండు. సో కాంగ్రెస్ నేతల నుంచి హరీష్ రావుకు ప్రాణహాని ఉన్నదని, తక్షణమే మాజీ మంత్రికి పోలీస్ రక్షణ పెంచాలని బీఆర్ఎస్ నేత doctor RS Praveen Kumar sir demand చేశారు. సో ఇది ఎంత దారుణం అంటే ఆ దొర వల్ల మా సొంటోళ్ళకి ఎంతో మందికి ప్రాణహాని ఉందని చెప్పేసి నీ దగ్గరకు వచ్చి మొరబెట్టుకున్నాం. అసెంబ్లీ ఎన్నికల ముందు నీ ముందర గిట్లా కూర్చున్నాం మేమంతా. అయ్యా సిద్దిపేటల పరిస్థితి గిట్లా ఉంది, అరాచక పాలన నడుస్తుంది, అక్కడ నిరంకుశత్వ పాలన నడుస్తుంది, గడీల పాలన నడుస్తుంది. ఆ గడీలు బద్దలు కొట్టడానికి మీలాంటి బహుజన జెండా అవసరం, మీ అండా అవసరం అని చెప్పేసి నీ దగ్గరకు వస్తే క్యారీ ఆన్ నేనున్నా అని చెప్తివి. సో మా ఎప్పుడు మమ్మల్ని తప్పుతాడని మేము భయపడతా ఉంటే ఆయనకు ప్రాణహాని ఉందని నువ్వు కొత్త రాగం ఎత్తుకుంటావు. ఎంత దారుణం అన్న ఇది, ఎంత దుర్మార్గమైన చర్య ఇది, ఎంత దుర్మార్గమైన మాటలు ఇవి. ఏమిచ్చిర్రు నీ కళ్ళకు పోతే గదే కండువ మేము మారింది కత్తే. ఇక శుక్రవారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. తెలంగాణలో అరాచక శక్తులు రాజ్యం వెళ్తున్నాయని ఆరోపించారు. ఎన్నికల్లో 6 గ్యారంటీలతో కాంగ్రెస్ నేతలు ప్రజలపై మత్తుమందు చల్లారని, ఏడో గ్యారంటీగా ప్రతీకార పాలన అమలు చేస్తున్నారని ఆరోపించారు. హరీష్ రావుపై ఇక్కడ చూడండి, ఇదే ఇంట్రెస్టింగ్ అంశం మొత్తం. హరీష్ రావుపై రేవంత్ కక్షగట్టి ఓ నేరస్తుడు చక్రధర్ గౌడ్తో, సో చక్రధర్ గౌడ్ నేరస్తుడా కాదా అనే అంశాలకు మనం పోవట్లేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వేరే వేరే సందర్భాలలో ఏ రకంగా మాట్లాడారు అనే అంశానికి పోతున్నాం మనం. సో ఆయన ఓ నేరస్తుడు చక్రధర్ గౌడ్తో కేసు పెట్టించారని నేను పేర్కొన్నాడు. మరి ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏం పేర్కొన్నాడు, ఏం మాట్లాడినా కూడా చూపెడతా మీకు. హరీష్ను ఏదో ఒక కేసులో ఇరికించాలని సీఎం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. న్యాయ వ్యవస్థ ఇంకా బతికుండడంతో బీఆర్ఎస్ లీడర్లు కొంతైనా న్యాయం జరుగుతుందని చెప్పారు. మైనంపల్లి హనుమంతరావు గజ్వేల్ మీటింగ్లో హరీష్ రావుపై పెట్రోల్ పోసి చంపుతానని మాట్లాడినా కేసు నమోదు చేయాలని పేర్కొన్నారు. సమావేశంలో శ్రీనివాస్, రవికుమార్ ఎవరెవరో మొత్తానికైతే వాళ్ళ గులాబీ దండ అయితే పాల్గొన్నదనుకున్నాం. సో ఇక్కడ చక్రధర్ గౌడ్తో ఓ నేరస్తుడు చక్రధర్ గౌడ్తో కేసు పెట్టించారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పేర్కొన్నాడు కదా. మరి ఇగో ఈయనెవరు ఒకసారి చూపెట్టి క్లియర్గా. మరి సారు మర్చిపోయినట్టుండు, గతం మర్చిపోయిండా, మరి దెబ్బ తాకింది అది ఎత్తికేమన్నా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కి దన్మని బీఆర్ఎస్లో ఉండగానే వాళ్ళ లెక్క ఏమన్నా తాగుడు అలవాటు చేసుకున్నాడా? మరి ఇగో చూడండి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారే జెండా వేసి కండువ కప్పి సిద్దిపేట లాంటి ఏరియాకు నువ్వు అవసరం, సరే బహుజనులు రాజకీయాలకు రావడం అవసరం, నీ మీద అక్రమ కేసులు పెట్టిన ప్రత్యక్ష సాక్షి నేను అక్కనే ఉన్న ఆ ఫోటో తీసింది నేను అనుకుంటా బహుశా.
బీఎస్పీలో జాయిన్ చేసుకున్నప్పుడు సిద్దిపేటల గడీలు బద్దలు కొడదాం, నీ మీద అనేక అక్రమ కేసులు పెట్టిండు, నేను చూసుకుంటా, ఈసారి గెలవాలి, హరీష్ రావు అరాచక పాలన నడుతుందని చెప్పింది నువ్వే. మరి సరే, ఈ ఫోటోను చూస్తే మీకు నమ్మకం కాకపోతే మీకు వీడియో కూడా చూపెడతా మీకు చాలామందికి. సో ఇదేమో పైన ఆల్రెడీ గులాబీ కండువ కప్పుకుని బానిసత్వాన్ని బాగానే వంట పట్టుకున్నావు మొన్న నిన్న నేడు అని చెప్పేసి ఇది ఉంది. సో మీకు అంతవరకు ఎందుకు డైరెక్ట్ వీడియోను చూపిస్తాను మీకు.
హరీష్ రావు ప్రతి 5 సంవత్సరాలకు నేనే ఎమ్మెల్యే కావాలి, నేనే మంత్రి కావాలి, రేపు నేనే ముఖ్యమంత్రి కావాలని అనుకుంటున్నాడు. మరి కానిద్దామా అతన్ని? కానిద్దామా? మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇది మన భవిష్యత్తు సమస్య. నేను రాజకీయాలకు తర్వాత వస్తా. ఈ దొంగలను గెలిపిస్తే ఏం జరగబోతుందో ముందు చెప్పి దాని తర్వాత నేను ఇప్పుడు తెలంగాణలో ఉన్న రాజకీయ వాతావరణం గురించి మాట్లాడతా. రేపు వీళ్ళను మళ్ళీ గెలిపిస్తే మీ ఇండ్లు కూడా తాకట్టు పెడతారు, పుట్టబోయే బిడ్డల గోచి గుడ్డ కూడా తాకట్టు పెడతారు, వాళ్ళ తలల మీద
మరి నువ్వేం తాకట్టు పెట్టినావు? బహుజనుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినావు నువ్వు. ఏం చేసినావు?
కాదు రాహుల్ గాంధీ కాదు, ఎవరు డిసైడ్ చేస్తారు? హరీష్ రావు కేసీఆర్ డిసైడ్ చేస్తారు.
సో ఇక్కడ చూడరి, ఓ నేరస్తుడు chakradhar goud గురించి నేను మాట్లాడినా ముచ్చటిద్దాం.
సో ఎవరైతే వీళ్లకు లొంగకుండా, బెదిరింపులకు లొంగకుండా, అమ్ముడు పోకుండా స్వచ్ఛందంగా మనలాంటి పేద రైతు కూలీల కోసం, పేద రైతుల కోసం, ఆత్మహత్యలు చేసుకుంటున్న కౌలు రైతుల కోసం ఎవరైతే మాట్లాడతారో వాళ్ళను బదనాం చేసి పోలీసులతో భయపెట్టించి అక్రమంగా అడ్డమైన కేసులు పెట్టి తప్పుడు ఆధారాలను కోర్టు ముందర ప్రవేశపెట్టి ఇలాంటి గొప్ప నాయకులను జైలుకు పంపించిన దుర్మార్గులు, కుట్రదారులు ఎలా సిద్దిపేటలో ఉన్నారు. ఎన్ని కేసులు పెట్టినండి పాపం అతని మీద. ఎక్కడో అమెరికాల నుంచి మరి పేద గౌడ కుటుంబంలో పుట్టి ఎక్కడో అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకొని నా ప్రాంత ప్రజలకు ఎంతో కొంత న్యాయం చేయాలి, దొరల గడీల పాలనలో నా బహుజన బిడ్డలందరూ కూడా నాశనం అవుతున్నారు, రైతులు నాశనం అవుతున్నారు అని చెప్పి ఈ ప్రాంతానికి సేవ చేయడానికి వస్తే నువ్వు ఓర్వలేక మరొక బహుజన నాయకుడు తయారైతున్నాడు, రేపు నేను మూటాబుల్లో సర్దుకొని మరి జైల్లో పడాల్సి వస్తుందన్న భయంతోని నేను జైలు పోవడానికన్నా ముందరనే ఈయననే జైలుకు పంపించాలని అక్రమంగా కేసులు పెట్టాడు.
సో అక్రమంగా కేసులు పెట్టినా మాట్లాడినా నువ్వే
మీకు తెలుసో తెలియదు, ఈ దొంగలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కల్వకుంట్ల కవిత వీళ్ళందరూ నా మీద కూడా కేసులు పెట్టారు.
మరి ఎట్లా నీ మీద కూడా కేసులు పెట్టినా కనీసం సరే చక్రధర్ గౌడో ఇంకొకరో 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 నిన్ను నమ్మి గొర్రె లెక్క నమ్మి నీ దగ్గర నీ పార్టీలో జాయిన్ అయ్యారు, సరే బీఫామ్ల కోసం తీసుకున్నారు, పోటీ నిలబడ్డారు, ఏదో ఒకటి బహుజన వాదాన్ని జనంత దాని యొక్క గ్రాఫ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసారు. మరి నీ మీద కేసు పెట్టినా కూడా నువ్వు ఎట్లా పోయినావు? కనీసం ఇంత నా ఆత్మగౌరవము లేకపోతే ఇంకేదైనా ఇక నాకు మాటలు వస్తలేవు వాస్తవానికి. ఎందుకంటే ఇగో ఈ జెండాతోటి ఇప్పుడు కనబడుతున్నావు కాబట్టి వెనకాల, అందుకే విమర్శించాలనుకోవట్లేదు. నీ మీద కేసులు పెడితే కూడా నువ్వు ఎట్లా అవన్నీ మానుకొని పోయి ఆయన దగ్గర తల తాకట్టు పెట్టినావు సార్, ఎంత దారుణం ఇది. అయ్యో సో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మాటలు నిజంగా ఎంత, ఆయన మాటలు విని ఎంతమంది మోసపోయారు, ఎంతమంది దారుణంగా కుట్రలకు బలయ్యారు. దొరగాడిలకు పోయి మళ్ళీ నువ్వు ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడితివి, జైలుకు పంపిస్తారు, అక్రమ కేసులు అంటివి. ఇప్పుడు మళ్ళా మీ దొర మీద మీ సార్ మీదనే కేసులు అవుతున్నాయి, కక్ష కట్టి కేసులు పెడుతురు, ఆయనకు ప్రాణహాని ఉందని చెప్పబడుతుంది. ఎవరికి ప్రాణహాని ఉంది అసలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో? నువ్వు ఎవరిని పాదాల కాడ అవుతున్నావో, ఎవరికి పాదదాసిగా నిలబడ్డావో, ఎవరి కాళ్ళ కాడ నువ్వు, ఇక నాకు ఇంకేదో వేరే వేరే మాట్లాడుతున్నాయి, ఎవరిని బూట్లు నాక్కుంటున్నావో వాళ్ళ అవినీతి అక్రమాల గురించి కోర్టుకెక్కిన వాళ్ళు వస్తున్నారు ఇవాళ. వాళ్ళ ప్రాణాలకు హాని ఉంది ఇవాళ, వాళ్ళ ప్రాణాలకు రక్షణ లేదు ఇవాళ. సిద్దిపేటలో నువ్వు హెలికాప్టర్ వేసుకుని వస్తా అంటే పర్మిషన్ కూడా ఇయ్యని హరీష్ రావు మర్చిపోయినావా? నువ్వే మాట్లాడితే కదా ప్రచారానికి వస్తా అంటే నీకు హెలికాప్టర్ కూడా పర్మిషన్ రానియలే. మరి అట్లాంటి పరిస్థితిలో సిద్దిపేట ఎట్లా ఉండేవో నువ్వు చూసినావు కల్లారా. హరీష్ రావు సంగతి ఏందో నీకు తెలుసు, ఎంత దుర్మార్గుడో నీకు తెలుసు. ఇవాళ వాళ్ళ అవినీతి గురించి వాళ్ళ అక్రమాల గురించి మాట్లాడాలంటే ఎక్కడ చంపేస్తారో, ఏ లారచి గుద్దుతుందో, ఎప్పుడు ఏడ చచ్చిపోతామో తెలియని పరిస్థితుల భయం భయంగా బతుకుతుంటే ఇలా ఇంకా 10 ఏళ్ళు నిరంకుశత్వ అరాచక దుర్మార్గం పాలన నడిచిన వాళ్ళు తర్వాత వాళ్ళ అధికారం కోల్పోయినాక కూడా ఆ డబ్బు మదం వల్ల, ఆ డబ్బు వల్ల, డబ్బులో ఉన్న అధికారం వల్ల, ఆ డబ్బుతోటి డబ్బు బలుపు వల్ల ఇంకా అధికారులని యంత్రాంగాన్ని కొంత వ్యవస్థని చేతిలో పట్టుకొని అటు ప్రభుత్వం సక్రమంగా నడవకుండా చేసి ఇక్కడ అక్రమాలపై పోరాడుతున్నటువంటి వాళ్ళని చంపేసుకుంటా ఏం నడుస్తుంది? ఇంకా జనాలు ఇంకెన్ని రోజులు బురిడి కొట్టిస్తావు సార్? నువ్వు చెప్పినా అయితే జనాలు క్లియర్గా నమ్మరు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోరి, ఆ బీఆర్ఎస్ అధికారులకు వచ్చేది కల, ఆ వచ్చినా నీకు ఇచ్చేది కూడా కలనే. నువ్వు మళ్ళా గానే ఉంచుతారు నిన్ను బహుజన బిడ్డ. ఇవాళ రేపు సర్పంచ్ అయినా కూడా ఊర్లలో దళితుడు సర్పంచ్ అయితే ఆ రెడ్డి వాడు వార్డు మెంబర్ అయినా వాడు ఏం కాకపోయినా పెద్ద మనిషి అయితే వాని సోఫా కింద కూర్చుంటే పరిపాలన చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంకా ఇంకా అట్లాంటి పరిస్థితులు ఉన్నాం రాష్ట్రంలో.
నువ్వు పోయి వాళ్ళ సంకన ఏరుతివి, ఇవాళ ఏముందని వాళ్ళ సంకన ఏరును? నేను ఎన్నడో చెప్పినా, నువ్వు బీఆర్ఎస్పీ పార్టీకి పోయిన కొత్తలో నేను నా ఛానల్ పెట్టుకోకముందుకే బహుశా ఏదో వీడియో చేసినో ఛానల్ పెట్టుకున్నాను, ఇదంతా ఏదో జరుగుతుంది, దళితులను మొత్తం దళిత ఓటు బ్యాంకు దూరం అవుతుందని కేసీఆర్ కుట్ర పన్నుతున్నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అట్లా. ఎందుకంటే అప్పటిదాకా మంచి రిలేషన్షిప్ ఉండి ఎలాంటి గొడవలు లేకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉన్న ఫలంగా ఒక వ్యక్తి బయటకు వచ్చిందంటే ఏదో కుట్ర ఉంది, ఏదో ప్లాన్ ఉందని అప్పుడు ఆ రోజే నేను విశ్లేషించిన. చాలామంది దళితులు నన్ను తిట్టే ప్రయత్నం చేసిరు, నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు దళితుల ఆత్మగౌరవం గురించి గిట్ల మాట్లాడుతున్నావు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గురించి గిట్ల మాట్లాడుతున్నావు. ఇవాళ వాళ్ళు ఎవరు కూడా నాకు సమాధానం చెప్పే పరిస్థితులు లేరు. పోయిండు అక్కడక్కడ దళిత ఓటు బ్యాంక్ ఏదైతే కేసీఆర్ సర్కారు దూరం అవుతుందో దాని అంతా మూట కట్టుకొచ్చి అక్కడ చేసే ప్రయత్నం మనం చేసిండు. కానీ ఆఖరికి ఆ మూట దళితులంతా రాలే, కానీ ఈయననే పోయి ఆ దొరదొడ్లే పడ్డాడు మళ్ళీ ఆఖరికి. సో ఆర్ఎస్ ప్రవీణ్ ఇక్కడ నా బాధ అంతా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ లాంటి వాళ్ళు మాటలు మారవడం, సో ఒక విషయం మీద పదే పదే అభిప్రాయాలు మార్చుకోవడమే ఇక్కడ మన మెయిన్ ఉద్దేశం, మిగతా ఏ టాపిక్లో ఓట్లేను. సో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క నిజస్వరూపం ఇది. ఇకనైనా బీఆర్ఎస్ వాళ్ళు చెప్పే మాటలు విని భ్రమపడి ఆగమై కింద మీద కాకుర్రి. ఎందుకంటే సుస్థిర పరిపాలన అవసరము. గత 10 ఏళ్లలో అరాచకాలు చేసిరు, అప్పులు తెచ్చి సంక్షేమ పథకాలు ఎవడైనా ఇస్తాడు పోయి, బాగా సోచాయించుర్రి, సుఖపడచ్చు. బాగా దొంగతనాలు చేసుకొచ్చే మన కొడుకు దొంగతనాలు చేసుకొచ్చి కూడా మనల్ని హ్యాపీగా ఉంచుతాడు కదా, ఎన్నడో ఉన్నాడు దొరికినాడు ఉంటుంది కథ. అప్పులు చేసి తిప్పలు పడి కోట్ల రూపాయలు వృధా చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ముందు తీసుకుపోయే ప్రయత్నం చేసిరు వాళ్ళు. ఇప్పుడు అవన్నీ ఆగి సాగని 4 రోజులు సంక్షేమ పథకాలన్నీ ఉచితాలన్నీ ఆగిపోని మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ పోదాం, అన్ని సమస్యలు తీర్చుకుందాం. ఈ ప్రభుత్వం కాకపోతే ఇంకో ప్రభుత్వం. నేను ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడతలేను. రేపు పొద్దుగాల మళ్ళీ బీఆర్ఎస్ వచ్చినా కూడా వాడ బీఆర్ఎస్ మళ్ళీ అధికారులకు వచ్చేలో కూడా అన్ని వ్యవస్థలు మనం సెట్ చేసి పెట్టాలి, అన్ని కరెక్ట్గా రూల్స్ ఫ్రేమ్ చేసి పెట్టాలి. జనాలు ఉచితాలకు అలవాటు పడకుండా ఉపాధి వైపు ఆలోచించాలి, ఉపాధి కావాలని కొట్లాడే పరిస్థితి రావాలి. ఇలా ధర్నాలు రాస్తారోకాలు చేసి నిరసనలు చేసి మనకు కావాల్సిన అడిగే పరిస్థితి స్వేచ్ఛ అయ్యాల. ప్రతి ఒక్కరు కూడా సంవత్సర కాలంలో ముఖ్యమంత్రిని తిట్టగలుగుతున్నాం, మంత్రులను తిట్టగలుగుతున్నాం, వాళ్ళు ప్రెస్ మీట్లు అటెండ్ అవుతున్నారు, ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్తున్నారు. గతంలో ఈ పరిస్థితి ఉండేనా? 10 ఏళ్ళలో నోరు తెరిచే పరిస్థితి ఉండేనా? రోడ్డు ఎక్కే పరిస్థితి ఉండేనా? లేదు. ఆలోచించురి, కొట్లాడి అడిగే హక్కు, అట్లాంటి పరిస్థితి, అట్లాంటి వెసులుబాటు ఈ ప్రభుత్వంలో ఉన్నది. కొట్లాడదాం, ప్రభుత్వంతో కొట్లాడదాం, కావాల్సిన సాధించుకునే ప్రయత్నం చేద్దాం, విమర్శిద్దాం కాంగ్రెస్, తప్పలేదు. కానీ ఈ వీళ్ళని విమర్శించే ప్రాసెస్లో వాళ్ళని పొగడడం మాత్రం 100కి 100% తప్పే తప్పే తప్పే. వాళ్ళు 10 ఏళ్ళు అంతా విధ్వంసం చేశారు. సో ఇది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి సంబంధించిన నిజ స్వరూపం ఇది.